ప్రియ, మహి అన్నీ త్వరగా అన్నీ సర్దుకున్నావా? మహి, హా, ముందు నువ్వు వెళ్ళి బాబు సంగతి చూడు. అయినా నేను దీపక్కి చెప్పాను మా ఇద్దరికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఏంటి అని, కానీ వాడేమో అక్కడ కంపెనీ లాస్లో ఉంది కాబట్టి నువ్వే హ్యాండిల్ చేస్తావని చెప్పాడు. కానీ బాబు నువ్వు ఎక్కడుంటారు, ఇక్కడ ఒంటరిగా ఉండలేరు కదా, అందుకే నీకు కూడా నాతో పాటు అక్కడికే వేయించా. ప్రియ, మంచి పని చేసావు మహి, లేకపోతే వీడు నువ్వు లేకుండా అస్సలు ఉండలేడు. మహి, సరే ఈ రాత్రికి టికెట్స్ మనకు బుక్ చేశాడు, అన్నీ ప్యాక్ చేయి జాగ్రత్తగా, నేను ఇప్పుడే వస్తాను. ప్రియ, హా నాకు తెలుసు మహి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, నువ్వు ఉమ కలిసి ఉన్న ఇంటికే కదా. మహి, ఉమా ఎక్కడికి వెళ్ళావు నువ్వు, నీకోసం ఎంత వెతికినా కూడా నీ ఆచూకీ తెలియడం లేదు. నాకు ఇప్పటికే మూడు సంవత్సరాలు అయింది, ఎక్కడున్నావో ఎలా ఉన్నావో అర్థం కావడం లేదు. పైగా సంతోష్ కూడా నాకు దూరంగా వెళ్ళిపోయాడు. అంటే వాడు నువ్వు ఒకే చోట ఉన్నారా? మిమ్మల్ని ఎలా కనుక్కోవాలో తెలియడం లేదు నాకు. పైగా మాకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేశారు, ఇక మిమ్మల్ని ఎలా వెతకగలను అనుకుంటూ ఇల్లంతా చూస్తూ ఉన్న చూస్తూ ఉమా మహిళ ఉన్నప్పటి సంగతులు గుర్తు చేసుకుంటూ అలాగే కూర్చుండిపోయాడు. సౌమ్య, సిరి ఇదిగో ఐస్ క్రీమ్. సిరి, నాకొద్దు, నాకు నాకు సౌమ్య, ఏంటి తల్లి? సిరి, చాక్లెట్ కావాలి. సౌమ్య, సరే తీసుకుందు కానీ అమ్మ ఎలా ఉంది, బాగా తింటుందా? సిరి, నీకు తెలుసా ఉమకి బాగా తలనొప్పి, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, అడిగితే తలనొప్పిగా ఉంది అంటుంది. సౌమ్య, ఓ దానికి దేవుడు చాలా అన్యాయం చేశాడు. అసలు అన్నయ్య చాలా మంచివాడు అనుకున్నా, కానీ ఇలా ప్రేమించానని మోసం చేసి తనకు విడాకులు ఇవ్వడం ఏంటి? పైగా తను ప్రియని పెళ్లి చేసుకుంటున్నా అని ఉమతోనే చెప్పడం, ఇవన్నీ నమ్మబుద్ధి కావడం లేదు, కానీ నమ్మి తీరాలి. రాకేష్, ఏంటక్క ఏదో ఆలోచిస్తున్నావు? సౌమ్య, అంటే రాఖీ ఉమని మరొక పెళ్ళి. రాకేష్, అక్క అస్సలు ఒప్పుకోదు, నీకు తెలుసు కదా, తన ఇంట్లో నుండి బయటికి రాకుండా అలాగే ఉంటుంది. ఇక ఫ్యామిలీ ఫంక్షన్కి అస్సలే రాదు. తను చాలా మారిపోయింది, ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడడం లేదు. నీకు తెలుసా, ముందైతే తను బయట ప్రపంచం మర్చిపోయి ఆ గదిలో నుండి అసలు బయటికి రాకుండా ఉండేది. ఇప్పుడు కొద్దిగా మేలు. తను అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇంకా మనిషి మీద కోపంగా కూడా ఉంది. కానీ ఏం చేస్తాం, అంకుల్ వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు. చాలాసార్లు పిలిచినా కూడా అక్క వెళ్ళలేదు. ఇప్పుడు అంకుల్ పట్టుబట్టారు, అందుకే.
రేపు వస్తాము అని చెప్పింది. సౌమ్య అంకుల్ ఎవరు? రాకేష్ అదే నాన్నకి బాగాలేనప్పుడు హాస్పిటల్లో మాట్లాడి అంతా చూసుకో అంత బాగా చూసుకోవడానికి కారణం అంకుల్. అంకుల్ లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఇంత ఇలా ఇంత ప్రశాంతంగా ఉండేవాళ్ళం కాదేమో. అక్క సడన్గా వచ్చి ఊరు వదిలి వెళ్ళిపోవాలని చెప్పినప్పుడు ఎటెళ్ళాలో తెలియక అయోమయంగా ఉన్నాము. కానీ అంకుల్ మాత్రం టైం తీసుకోకుండా అన్నీ మన కోసం అరేంజ్ చేశారు. సౌమ్య ఉమా మంచితనమే ఇదంతా. అంకుల్ని ఒక ప్రమాదం నుండి కాపాడింది కదా, అందుకే ఉమని అంకుల్ అంతా బాగా చూసుకుంటున్నారు కన్న కూతురులాగా. రాకేష్ అవునక్క, కానీ ఆ మంచితనమే కదా తన జీవితాన్ని కూడా నాశనం చేసింది. తనను మోసం చేసిన అతన్ని ఏమీ అనకుండా ఇలా దొంగలా ఎక్కడో దాక్కోవడం ఏంటి? కానీ అక్క వినదు కదా, ఆ మనిషి నీడ కూడా సిరిపై పడొద్దు అంటుంది. సౌమ్య అవును రాఖీ, సిరి పుట్టింది కూడా తెలియదు కదా అన్నయ్యకి. రాకేష్ ఏమో, అయినా భార్య మీదే ప్రేమ లేనివాడికి ఇక పిల్లలపై ఏం ప్రేమ ఉంటుంది చెప్పు. అంత ప్రేమ ఉన్నవాడైతే అక్కకు విడాకులు ఇవ్వకుండా ఉండేవాడేమో. కానీ అలా చేశాడంటే అదే కదా అర్థం, తనకి భార్య అవసరం లేదు అని. సౌమ్య రాఖీ, ఉమకి మరో పెళ్లి చేయాలి ఎలాగోలా. రాకేష్ ఆలోచిద్దాం ఎలా అని. సౌమ్య సరే మళ్ళీ లేట్ అవుతుంది, మేము బయలుదేరుతాం. రాకేష్ హా పదండి. ఉమ మళ్ళీ శివ వచ్చాడేమో. రాకేష్ అక్క ఏంటి ఇంతసేపు? ఉమ అమ్మయ్య రాఖీ వాళ్ళు వచ్చారు. రాఖీ వస్తున్నా. సిరి నిద్రపోతుందా? శామ్ హా నిద్రపోతుంది. నీకు పిల్లనా నీకు పిల్లనా లేక మాకా? మాకు పిల్లలా ఉంది. ప్రతిసారి మాతో పాటే పంపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎందుకు కనాలో నాకు అర్థం కావడం లేదు. ఇదిగో తీసుకోండి. రాకేష్ శామ్ ఏంటి ఏదో అక్కతో అంటున్నావు? శామ్ అదా ఏముంది, ఉన్నదే అంటున్నా. రాకేష్ అదే ఏమంటున్నావు అంటున్నా. ఉమ అంటే రాఖీ అక్కడ జరిగిన విషయాలు చెప్తుందిలే, నువ్వు వెళ్ళు. రాకేష్ అవునక్క నువ్వేంటి అలా ఉన్నావు, పైగా భోజనం కూడా అసలు తినలేదు కదా, ఏంటక్క నువ్వు? ఉమ ఏం లేదు నేను తిన్నా కానీ పద నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు. శామ్ నువ్వు కూడా. ఉమ నేను సిరికి వద్దు అని చెప్తున్నా, తను రాఖీతో పాటు వెళ్ళాలి అని మారం చేస్తుంది. ఎలా తనను రాఖీకి దూరంగా ఉండేలా చేయాలి? తల్లి సిరి నన్ను క్షమించు, పుట్టినప్పటి నుండి నీకు తండ్రి ప్రేమ లేకుండా చేశాను. ఇంకా ఇప్పుడు రాఖీకి దూరంగా ఉంచాలి అనుకుంటున్నా. నిన్ను ఈ అమ్మ చాలా ప్రేమగా చూసుకుంటుంది, అది చాలు తల్లి నీకు అనుకుంటూ సిరిని పడుకోబెట్టి వెళ్ళి రాఖీ వాళ్లకు భోజనం పెట్టి వచ్చి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది.
మహి అన్నీ తీసుకున్నావుగా? ప్రియ హా. మహి కానీ నాకు భయంగా ఉంది అక్కడ ఎలా ఉంటుందో అని. ఈ ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. మహి అయితే ఏం చూద్దాం, ఎవరో ఒకరు ఉన్నట్టు నా మనసుకు అనిపిస్తుంది ఎందుకో ప్రియ. నాకు దీపక్ ఈ ఊరు గురించి చెప్పినప్పటి నుండి మనసుకు ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు. ప్రియ బహుశా ఉమా ఉందేమో. మహి లేదు ప్రియ, ఈ ఊరు గురించి జాబ్ చేస్తున్న మనకే తెలీదు, ఇక ఉమా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? పైగా నాకు తెలిసి నేను ఉమా బంధువులందరినీ చూశాను కదా, ఎవరూ ఇక్కడ లేరు. అసలు ఈ ప్రాంతం గురించి కూడా వాళ్ళకు తెలియదేమో. ప్రియ అవునా? మహి హా. సరే కానీ బాబుని నాకు ఇవ్వు, నువ్వు నిద్రపో, నేను చూసుకుంటా. ప్రియ హా. మహి బాబు ఎంత ముద్దుగా ఉన్నాడో అనుకుంటూ బాబుని తీసుకుని పడుకోబెట్టి తను కూడా నిద్రలోకి వెళ్ళిపోయాడు. రాకేష్ అక్క అక్క. ఉమా ఏంటి రాఖీ? రాఖీ అంకుల్ ఇంటికి. ఉమా హా రెడీ అయ్యా. రాకేష్ ఏంటి అక్క కనీసం ఇప్పుడన్నా పూలు కాటుక ఇంకా. ఉమా రాఖీ అలంకరించుకోవడం నాకు ఇష్టం లేదు. ఇలా ఏం ఇలా బాలేనా? ఈ చీరకేమైంది, బాగానే ఉంది కదా. రాకేష్ అక్క ఎప్పుడు ఇంటికి మహాలక్ష్మిలా ఉండే నువ్వు ఇలా ఉండడం. ఉమా రాఖీ అలా ఉన్నా ఎలా ఉన్నా ఏం ప్రయోజనం చెప్పు. జీవితంలో అన్నీ కావాలనుకుంటే రావు, మనకేవి రాసి పెట్టుంటే అవే వస్తాయి. సరే పద. రాకేష్ హా. శామ్ త్వరగా రా, అక్క అక్క సిరి చూడు ముందే వెళ్ళి బయట ఎలా ఉందో, చాలా అల్లరైపోయింది. శివ గుడికి రమ్మని చెప్పా కదా, కానీ నేను చెప్పింది పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఎక్కడికో వెళ్తుంది. బంగారం చెప్తా నీ పని. అంకుల్ ఇంటికి చేరుకుంటారు. అక్కడ ఇల్లు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత పెద్ద ఇల్లు అనుకుంటూ ఉండగానే అంకుల్ రఘురామ్ గారు బయటకు వచ్చి ఏంటి అలా చూస్తున్నారు, లోపలికి రండి. హ రఘురామ్ ఏంటి ఉమా అలా చూస్తున్నావు, ఇంత పెద్ద ఇల్లు కార్లు ఉన్న నాతో ఉన్న నాతో అంకుల్ సాదా సీదాగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నావా? నువ్వే లేకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదు. లేదా ఆ రోజు నువ్వు సరైన టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే హార్ట్ అటాక్ వల్ల చనిపోయేవాడిని. ఇప్పుడు ఈ ఆస్తిపాస్తులు ఉండేవి కాదు కదా. రఘురామ్ ఈ అమ్మాయి ఉమా శామ్ రాఖీ భార్య, ఇంకా ఇతను రాఖీ, మీకు ఫోన్లో చెప్తూ ఉంటా కదా. రఘురామ్ హా ఇంకా ఒకరున్నారు, వాళ్ళు వెనక దాక్కుంటూ ఉన్నారు, రావాలి రావాలి రా తల్లి. ఉమా సిరి వెళ్ళు. రఘురామ్ దా దా బంగారు తల్లి, నీకు చాక్లెట్ కావాలా, రా లోపలికి రా ఇస్తా అనుకుంటూ అందరూ లోపలికి వెళ్ళి కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు అందరూ.
ఈలోపు సిరి ఇల్లంతా తిరుగుతూ తను సీక్రెట్గా ఆడుకోవడానికి తెచ్చుకున్న గోళీలతో ఎక్కడ ఆడుకోవాలని చూస్తూ ఉంది. ఇదంతా గమనిస్తున్న ఉమా తన దగ్గరికి వెళ్ళి, సిరి ఏంటివి, ఇవెప్పుడు కొన్నావు? అయినా ఇక్కడ అలా ఆడుకోకూడదు, పద అక్కడ కూర్చుందు. సిరి, పో ఉమా, నేను ఆడుకోవాలి. ఉమా, హే ఆగు సిరి. సిరి అలా సిరి రన్ చేస్తూ ఇల్లంతా తిరుగుతూ పైన ఉన్న గదిలోకి వెళ్ళింది. అక్కడ మ్యాట్ తగులుకొని గోళీలు కింద పడ్డాయి. అవి తీసుకోవాలని పాపం సిరి బెడ్ కిందకి వెళ్ళింది. ఈలోపే అక్కడికి వచ్చిన ఉమ ఎక్కడుంది అనుకుంటూ రూమ్ అంతా చూస్తూ ఉంది. ఈలోపే అప్పుడే స్నానం చే పూర్తి చేసుకుని పింక్ టవల్లో ఒక సిక్స్ ప్యాక్ ఉన్న అతను బయటకు వస్తూ ఉన్నాడు. పాపం ఈ సిక్స్ ప్యాక్కి అక్కడ గోళీలు ఉన్న సంగతి తెలియక అడుగు వేయడం, గోళీలు కాలు కింద పడ్డం, అదుపు తప్పి అక్కడే ఉన్న ఉమ మీదకి పడ్డం, ఉమ అదుపు తప్పి అక్కడే ఉన్న బెడ్ మీదకి పడ్డం క్షణాల్లో జరిగిపోయాయి. ఉమ, హలో ఎవరు మీరు, లేవండి, నా మీద పడ్డారు. సిక్స్ ప్యాక్ మాత్రం అలానే ఉమ కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. ఉమ, హలో హలో మిమ్మల్ని. హ, హే ఎవరు నువ్వు? అయినా నా గదిలో ఏం చేస్తున్నావు? అయినా నువ్వు నీ అవతారం చూస్తుంటే ఖచ్చితంగా పని కోసం వచ్చి ఉంటావు. ఛీ, ఇప్పుడే స్నానం చేసి వచ్చా, ఇప్పుడు చూడు నీ మీద పడ్డాను కదా, మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది. ఛీ, ఎందుకు వస్తారు మీలాంటి వాళ్ళు? ఇంట్లో పనికి వచ్చినంత మాత్రాన ఇల్లు నీదనుకున్నావా? ఇలా అడగకుండా నా గదిలోకి వచ్చావు. అయినా ఇవేంటి, ఎక్కడి నుండి వచ్చాయి? ఓ అర్థమైంది, నువ్వే ఇవి కావాలనేసి నీ మీద పడేటట్టు చేసి నన్ను ముగ్గులోకి దింపుకొని ఆస్తి మొత్తం కొట్టేయాలని ప్లాన్ వేసావు. అయినా నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకున్నావా అసలు? నీకు నీకు నేను పడతానా? What a joke. ఇక్కడ కార్తిక్ ఏమనుకుంటున్నావు నువ్వు? అయినా నిన్ను చూస్తుంటేనే కంపరంగా ఉంది, నువ్వు నీ అవతారం. రఘురామ్, కార్తిక్ వచ్చావా? అయినా నువ్వేంట్రా ఇలా ఉన్నావు? ఉమా, అంకుల్ అది సిరి ఇక్కడికి. సిరి, ఉమా ఇక్కడే ఉన్నా, ఇదిగో దొరికాయి, ఇంకా ఇక్కడున్నాయి. ఉమా, సరే పద వెళ్దాం. డాడ్ ఎవరు తను? రఘురామ్, తనేరా ఉమా, నీకు చెప్తూ ఉంటానే, నన్ను కాపాడింది, నాతో ఫోన్లో మాట్లాడుతూ నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటుంది అని, ఆ అమ్మాయే. వాట్, ఆ అమ్మాయా? తనని చూస్తుంటే. రఘురామ్, చూడు కార్తిక్, వాళ్ళ వేషధారణ చూసి ఎప్పుడు మనం ఒక అంచనాకు రాకూడదు. అయినా తను ముందు ఇలా ఉండేది కాదు, తన జీవితంలో జరిగిన సంఘటనల వల్ల తను ఇలా మారిపోయింది. ఏంటి డాడ్ ఏమంటున్నారు? రఘురామ్, అవును కార్తిక్, పాపం ఉమ భర్త తనకు విడాకులు ఇచ్చాడు. ఇంకా తన్ను ప్రేమిస్తున్నాను అని మోసం చేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి తను ఇలా ఉంది. అది సరే కానీ నువ్వు రెడీ అయ్యిరా, అందరం కలిసి లంచ్ చేద్దాం. హా, నేను తనెవరో తెలియక తన్ను చాలా తిట్టాను. అంతా తిడుతున్న ఒక్క మాట కూడా అనకుండా సైలెంట్గా నిలబడి ఉంది అనుకుంటూ రెడీ అయి కిందకి వెళ్ళి ఉమ కోసం వెతుకుతూ ఉన్నాడు. కానీ ఉమ ఎక్కడా కనపడలేదు. ఎక్కడికి వెళ్ళింది? తనకి సారీ చెప్దాం అనుకుంటే అయినా నేనేంటి తన కోసం వెతికేది, ఇక్కడ కార్తిక్ అనుకుంటూ ఉండేలోపే రఘురాం పిలిచి రాఖీని శామ్ని పరిచయం చేశాడు. రఘురాం రాఖీ ఉమా రాఖీ అక్క ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఉండేలోపే ఉమ కిచెన్లో నుండి రావడం చూసి అక్క ఎక్కడికి వెళ్ళావు? ఉమ రాఖీ సిరి భోజనం అంటే తనకి తినిపిస్తూ ఉన్నా. రాఖీ అవునా, ఇక్కడికి రా, అంకుల్ పిలుస్తూ ఉన్నారు. ఉమ హ. రఘురాం ఉమ ఇతను కార్తిక్, నా పెద్ద కొడుకు. కార్తిక్ తను ఉమ. ఉమ నమస్కారం. నమస్తే. రఘురాం కార్తిక్ ఉమ గురించి నీకు చెప్పా కదా, తను ఎప్పుడు మీ అమ్మలాగా నాకు జాగ్రత్తలు చెప్తూనే ఉంటుంది. మీ అమ్మ బ్రతుకుంటే ఇప్పుడు ఉమని ఎన్నిసార్లు పొగిడి ఉండేదో. సరే పద భోజనం చేద్దాం. అందరూ తింటూ ఉన్నారు. కార్తిక్ మాత్రం ఉమను తనని చూస్తుందేమో ఒకసారి సారీ చెప్దాం అనుకుంటే తనేంటి అస్సలు చూడలేదు. చాలా పొగరు తనకి. భోజనం చేశాక ఉమ అంకుల్ మేము ఇక బయలుదేరుతాం. రఘురాం ఉమ కొద్దిసేపు ఉండు. కస్తూరి కస్తూరి హా అయ్యా. రఘురాం నీకు చెప్పినవి రూమ్లో పెట్టాను తీసుకునిరా. హా సరే అయ్యా. రఘురాం ఉమా ఇవి నీకోసమే. ఉమా అంకుల్ నాకు ఇవి మీరేమీ అనుకోవద్దు అంకుల్, మీకు తెలుసుగా నాకు ఇలా ఇవి తీసుకోవడం ఇష్టం లేదు. పైగా రఘురాం ఉమా చూడు తల్లి, నీ జీవితం ఇక్కడితో ఇలానే ఆగిపోకూడదు. అసలు నీ జీవితం ఇలా ఉండకూడదు. జరిగిపోయింది జరిగిపోయింది అంతే. ఇప్పటికైనా నువ్వు ఒక కొత్త జీవితం. రాఖీ నేను సౌమ్య అక్క అనుకున్నాం, ఇప్పుడు అంకుల్ వాటికి ప్రాణం పోస్తున్నట్టుంది. అక్క ఏమనుకుంటుందో ఏం ఆలోచిస్తుందో అర్థమవుతుంది ఇప్పుడు. ఉమా అంకుల్ అది నాకు సిరి ఉంది, అది చాలు, ఇంకా కొత్త జీవితం ఎందుకు చెప్పండి. పైగా నాకు వీటి మీద ఎటువంటి ఆశ కూడా లేదు, మీరేమీ అనుకోకండి. మీ ఆశీర్వాదం చాలు నాకు, ఇంకేమొద్దు. శామ్ ఈవిడ గారికి వద్దు అనుకుంటే మా తమ్ముడు భార్య ఉంది అని చెప్పచ్చుగా. ప్రతిదానికి శామ్ శామ్ అంటుంది, దీనికి మాత్రం నేను కనపడలేదు ఆవిడకి. అమ్మో చీర నక్లెస్ అన్నీ చాలా ఖరీదైనవి, ఎంత బాగున్నాయి. ఈవిడికి నిజంగానే పిచ్చి పట్టింది. రఘురాం సరే తల్లి నీకొద్దు, కానీ ఇవి నా చిట్టి తల్లికి ఇస్తున్నా, తనకి నా మొదటి కానుక. ఉమా అంకుల్. రఘురాం తీసుకోవాలి నువ్వు అంతే, ఇంకా ఏం మాట్లాడకూడదు. ఉమా హా సరే. శామ్ ఈ అంకుల్ కూడా మరీను, ఆ పిల్ల రాక్షసి కనపడింది కానీ ఎదురుగా ఉన్న నేను కనపడలేదు, ఆ రాక్షసి మాత్రం బాగా కనపడుతుంది. రఘురాం అమ్మ శామ్ రాఖీ ఇవి మీకోసం, మీ పెళ్ళికి రాలేదు కదా అందుకే నా గిఫ్ట్. రాఖీ అంకుల్ ఇవి మాకు. శామ్ ఈ రాఖీ ఒకడు అస్సలు బుద్ధి లేదు, పైగా అక్క అనుమతి కావాలి ప్రతిదానికి, అక్క అనుమతి ఇస్తే ఏదైనా ఓకే ఈయనకి.
చూడు గంగిరెద్దులా ఎలా తల ఊపుతున్నాడో. అక్క అలా తీసుకోమని సైగ చేస్తే తీసుకుంటూ ఉన్నాడు. ఛీ, ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా? పక్కనే పెళ్ళాన్ని ఒక దాన్ని ఇక్కడ ఉన్నా కూడా నన్ను అడగకుండా. చెప్తా వీళ్ళ సంగతి. ఉమా, సరే అంకుల్, మేము ఇక బయలుదేరుతాము. శామ్, అయ్యో రాఖీ, నువ్వు మర్చిపోయావా? మనం కలిసి మూవీకి వెళ్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు వదిన ఎలా వెళ్తుంది? బాగా అవుతుంది. ఉమా, రాఖీ మరి నాకు చెప్పలేదు. సరే నేను వెళ్తాలే, మీరు వెళ్ళండి. సిరి రాకముందే మీరు వెళ్ళండి, లేకుంటే మీతో వస్తా అంటుంది. రాఖీ, అక్క అది. శామ్, పద రాఖీ, నువ్వే కదా చెప్పావు, మళ్ళీ ఏంటి ఇప్పుడు, పద. బాగా అయ్యింది, లేకపోతే మాతో పాటు ఆ పిల్ల రాక్షసిని పంపిస్తూ మా ఫ్రీడమ్ లేకుండా చేసేది. అందుకే ఇప్పుడు ఇంటికి వెళ్ళేలోపు నీకు బాగా సరిపోతుంది. ఎందుకంటే వచ్చే దారిలో చూసా ఆటోలు ఈరోజు బంద్, చూద్దాం ఎలా వెళ్తావో. మహి, ప్రియా లేగు, మనం రావాల్సిన ఊరికి వచ్చాం. ప్రియా, హా మహి బాబు నువ్వు. మహి, హా నువ్వు జాగ్రత్తగా రా, ఈలోపు నేను వెళ్ళి లగేజ్ తీసుకుంటా. అలా వాళ్ళు లగేజ్ తీసుకుని అక్కడ ఆటో తీసుకుని దీపక్ ముందే చూసిన చోటుకు వెళ్తారు. మహి, దీపక్ బాగానే చూశాడు, బాగుంది కదా? ప్రియ, అవును చాలా బాగుంది అనుకుంటూ ఇద్దరు లగేజ్ సర్దుకునే పనిలో పడిపోయారు. రాఖీ, ఏంటి నువ్వు, నేను నీకు చెప్పానా సినిమా అని? అక్క ఒక్కటే ఎలా వెళ్తుంది, అది ఆటోలో? శామ్, ఈయనకెప్పుడు అక్క ధ్యాసే. అంటే రాఖీ అది అది వదిననే వెళ్ళమంది. రాఖీ, ఏంటి? శామ్, అవును నిన్న నాతో చెప్పింది. ఎలాగో రాఖీ రేపు ఇంటి దగ్గరే ఉంటాడు కదా, అలా అలా బయట తిరిగి రండి, ఈ మధ్య వాడికి అసలు ఫ్రీనే లేదు అని చెప్పింది, అందుకే అక్కడ అలా చెప్పాను. రాఖీ, నాకు తెలుసు నీతో అక్క చెప్పలేదని, తను చెప్పుంటే అక్క నన్ను ఎందుకు అడుగుతుంది? శామ్, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఎందుకో నువ్వు నన్ను మాత్రమే ప్రేమించావు, నా కుటుంబాన్ని కాదనిపిస్తుంది. అప్పట్ అక్క ఇప్పటికే చాలా చాలా బాధలు పడింది. తనకి ఎవరూ తోడుగా లేకపోయినా నేను ఉన్నానని అక్కకు ధైర్యంగా నేను ఉండాలని అనుకున్నా. శామ్ మాత్రం అక్క నుండి దూరం చేస్తూ ఉంది. ఇంత ఎండలో అక్క ఒక్కటే ఆటోలో, పైగా సిరి కూడా నిద్రపోయే సమయం. ఇంకా వాడు ఆ శివ అక్క ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా, ఎప్పుడు తనని ప్రేమ ప్రేమ అని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ శామ్ మాత్రం ఇప్పుడు సినిమా అంటుంది. శామ్, ఏంటి రాఖీ ఏం ఆలోచిస్తున్నావు? ఇక్కడ కూడా నీకు నీ అక్కనే కదా, పక్కన నేను ఉన్నా గుర్తుందా? రాఖీ, హా గుర్తుకు ఉన్నావులే.